సో నా ఇంట్రడక్షన్ ఆల్రెడీ అయిపోయింది. సో నేను ఆదిలాబాద్ అంటే ఆసిఫాబాద్ అంటే చాలా మందికి తెలియదు. కొమరం భీం ఆసిఫాబాద్ డిస్ట్రిక్ట్ నుంచి బెజ్జూర్ మండల్ మహారాష్ట్ర బార్డర్లో ఉంటుంది. సో అక్కడ నుంచి అంటే ఈ ఎన్జిఓస్ అనేది ఎంత చాలా ఇంపార్టెంట్. ఎందుకనంటే ఒక్కొక్క ఏజ్లో ఒక చైల్డ్ గ్రో అవుతున్న సమయంలో ఒక్కొక్క ఏజ్లో ఒక్కొక్క సపోర్ట్ అవసరం అవుతుంది. సో ఎందుకంటే అది నేను ఎక్స్పీరియన్స్ చేశాను. ఫస్ట్ నేను ఫస్ట్ నుంచి కూడా ఫస్ట్ క్లాస్ నుంచి కూడా హాస్టల్, ఫస్ట్ క్లాస్లో అంటే బట్టలు ఉతకడము అవి వస్తుందా అంటే ఆ తర్వాత సంగతి. సో ఆ ఏజ్లో పడే కష్టాలు ఆ ఏజ్లో పడ్డాము. అసలు హాస్టల్ అంటే ఏంటిది, అక్కడ ఎవరు చూసుకుంటారు, అమ్మ నాన్న ఇవన్నీ అంటే అందరూ ఉన్నారు, కానీ మమ్మల్ని చూసుకోవడానికి ఒకవేళ మేము ఇంట్లో ఉంటే ఒక పర్సనే మమ్మల్ని చూసుకోవడానికి కావాలి. సో అట్లాంటి పరిస్థితుల్లో పేరెంట్స్ ఫస్ట్ క్లాస్లో హాస్టల్లో ఉంచారు. సో అలా అంటే ఆ ఏజ్లో హాస్టల్ అనేది నాకు ఇంపార్టెంట్. అంటే ఎవరైతే అక్కడ హాస్టల్ పెట్టారో చాలా మంది పిల్లలకి అది యూజ్ అవుతుంది. Next social welfare hostels. So కంప్లీట్గా డిగ్రీ వరకు అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ లెవెల్లో ఫినాన్షియల్ సపోర్ట్, ఇదంతా ఒక సోషల్ సపోర్ట్, ఆ ఫుడ్ ఇదంతా ఒక ఒక ఎత్తు అయితే ఫినాన్షియల్ సపోర్ట్ అనేది ఇంకొక ఎత్తు. సో స్వేరో నెట్వర్క్ అనే అది కూడా ఒక ఆర్గనైజేషన్. సో దాని ద్వారా మేము కేరళ యూనివర్సిటీకి వెళ్ళాము. నెక్స్ట్ ఇంటర్న్షిప్ వచ్చినప్పుడు మేము హాస్టల్, అప్పుడు కోవిడ్, హాస్టల్లో ఉండడానికి ఫీ కట్టాలి. సో అప్పుడు కూడా ఫినాన్షియల్ సపోర్ట్ అవసరం వచ్చింది. సో ఆ టైంలో ఆంజనేయ సార్, వందన మ్యామ్, వరప్రసాద్ సార్ మాకు అంటే వన్ మంత్ ఇద్దరు ఉన్నాము, వన్ మంత్ హాస్టల్ ఫీ కట్టి మాకు ఇంటర్న్షిప్ కంప్లీట్ చేసే విధంగా మాకు సపోర్ట్ చేశారు. అంటే నెక్స్ట్ దాని తర్వాత మేము ఎలా ఇంప్రూవ్ అయ్యాము, మేము ఎలా డెవలప్ అయ్యాము. సో అది all depending on hard work and commitment. ఒక ఏంటిది అంటే ఒక కాన్ఫిడెంట్ అనేది మనకు ప్రతి నిమిషంలో కాన్ఫిడెంట్ నేను చేయగలుగుతా, I can do it, I will అనడంలో కాకుండా I can, I can do it, I can do it, అదొక్కటే మా మనసులో ఉండింది. మేము ఫీల్డ్లో ఇంటర్న్షిప్ చేస్తున్నప్పుడు ఫీల్డ్లో మేము సిక్స్ ఓ క్లాక్కి కమ్యూనిటీలో ఉండేవాళ్ళం. సో ఎందుకంటే జనాలు అదే టైంలో మాకు అవైలబుల్గా ఉంటారు. ఏదైనా సర్వే సర్వే కండక్ట్ చేస్తుండే మేము సిక్స్ ఓ క్లాక్ నుంచి టెన్ వరకు చేసి మళ్ళీ ఈవినింగ్ ఫోర్కి వెళ్ళేవాళ్ళం. సో అలా ఒక కమిట్మెంట్ అనేది మనకి ఒక వర్క్, ఒక టాస్క్ ఇస్తే అది ఎప్పటిలోపు కంప్లీట్ చేయాలి, ఆ కమిట్మెంట్. సో నెక్స్ట్ యాక్షన్ ఎయిడ్లో వర్క్ చేస్తున్నాము, అది అయిపోయింది. అంటే కొన్ని ఇష్యూస్ వల్ల వర్క్ ఆగిపోవడం జరిగింది. సో దానికి నేను నా సొంత విలేజ్కి వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత అంత అంటే నేను చాలా మందికి అక్కడ కూడా తెలుసు. సో లాస్ట్కి ఒక ప్రాజెక్ట్ వచ్చింది డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ దగ్గర. సో ఆ ప్రాజెక్ట్ త్రీ మంత్స్లో నేను కంప్లీట్ చేశాను. ఆఫ్టర్ that ఆ సార్ నన్ను ఒక రోజు ఆఫీస్కి పిలిపించి, నీలాంటి వాళ్ళు అంటే నీలాగా అంటే చెప్పుకోవడం కాదు, బట్ ఒక ఒక హయ్యర్ ఎడ్యుకేషన్, ఒక గ్రేట్ పర్సనాలిటీ ఆ మాటలు చెప్పినప్పుడు ఒక ఆ ఫీల్ వేరే ఉంటుంది. సో నీలాగా హార్డ్ వర్క్ చేసేవాళ్ళు, నీలాగా కమిట్మెంట్, డెడికేషన్ ఉన్న వాళ్ళు సిర్పూర్ కాగజ్నగర్లో ఇప్పటి వరకు నేను చూడలేదమ్మా అని అన్నారు. సో ఆ ప్రాజెక్ట్ వచ్చేసి ఏంటంటే స్కాలర్షిప్, సెంట్రల్ స్కాలర్షిప్ చాలా మందికి తెలుసు. అది నేను అప్లికేషన్ పెట్టించి టోటల్గా ఓన్లీ సిర్పూర్ కాగజ్ నగర్లో ఎయిటీ ఫైవ్ మెంబర్స్కి స్కాలర్షిప్ వచ్చే విధంగా మేము చేసాము. సో ఇప్పుడు ఆ పిల్లలందరూ కూడా ఎడ్యుకేషన్ కంటిన్యూ చేస్తున్నారు. కొంతమందికి రాని వాళ్ళకి సార్ ద్వారా నుంచి ఎగ్జామ్ ఫీజు కట్టడం, సెమిస్టర్ ఫీ అది నడుస్తూ ఉంది. సో అలా అంటే సార్ అలా అన్నప్పుడు ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ వన్ మంత్ పిలిచి ఏమైంది, నువ్వు వర్క్ ఏం చేస్తున్నావు, నీ యాక్టివిటీస్ కనిపించట్లేదు, నీ స్టేటస్ ఫాలో అవుతుంటాము అని అన్నారు. సరే ఏం కాలేదు, ప్లాట్ఫామ్ ఎక్కడుంది నాకు వర్క్ చేయడానికి? సో ఒకటే క్వశ్చన్ వేసాను, నాకు ప్లాట్ఫామ్ లేదు సార్ వర్క్ చేయడానికి అని. సో నెక్స్ట్ ఆ సార్ అన్నారు, I have a plan for you, ఒకవేళ నువ్వు రెడీగా ఉంటే చేస్తావా అని అన్నారు. సో ఈ డిస్కషన్స్లో నాకు ఒక ప్లాట్ఫామ్ అప్పుడే కాల్ వచ్చింది ఆంజనేయులు సార్ దగ్గర నుంచి. మళ్ళీ ఒక ఎన్జిఓ అంటే ఎందుకు తీసుకున్నారు అని అంటే ఆ వర్క్ అనేది, ఆ హార్డ్ వర్క్ అనేది సార్కి మేబీ కనిపించి ఉండొచ్చు, నేను చేయగలుగుతాను, ఆ కమిట్మెంట్, కాన్ఫిడెన్స్, హార్డ్ వర్క్ అవన్నీ కూడా ఎవరైనా చూసి సెలెక్ట్ చేస్తారు. So thank you so much sir for the opportunity. And ఇక్కడ ఇదంతా షేర్ చేసుకోవడానికి ఇంత టైం అవకాశం ఇచ్చిన సార్కి నమస్కారం.